pawan kalyan గారు pawan kalyan గారు ఎప్పుడు ఏది చేసినా సెన్సేషనే. ఆయన సినిమాల్లో ఉన్నప్పుడు మామూలుగా ఉండేది కదా. ఆయన సినిమా రిలీజ్ అవుతుంది అంటేనే అదొక పండగ వాతావరణం. నిజంగా అసలు అప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒక లెక్క ఉండేది, ఆయన వచ్చిన తర్వాత ఇంకొక లెక్క, ఇంకొక రేంజ్కి వెళ్ళిపోయింది. మనందరికీ తెలుసు pawan kalyan గారితో హీరో లేదా అభిమాని అనే ఒక దాని నుంచి ఒక ఎమోషన్ కనెక్టివిటీకి ఆయన అభిమానులు అందరూ ఉంటారు. ఎందుకు అంటే అది ఫ్లాపులు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఆయన సినిమాలు తక్కువ చేశారు, అయినా కూడా ఎందుకని అంత స్టార్డమ్ అంటే because of ఆయన క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ని చాలామంది ఇష్టపడ్డారు కాబట్టి ప్రతి పది మందిలో ఒక్కరైనా కానీ pawan kalyan గారి అభిమాని ఉంటారు అని అంటే అది ఆయన క్యారెక్టర్. అందుకే ఆ క్యారెక్టర్ని ఇష్టపడి మనం ఆయన సినిమాలకి, ఆయన రాజకీయానికి, ఆయన ఆలోచనలకి, ప్రతిదానికి ఫ్యాన్ అయిపోయాం. ఫ్యాన్స్ అంటాం కూడా తక్కువే అనిపిస్తుంది చాలా సందర్భాల్లో. చాలామంది అన్నదే ఆయనకి భక్తులు అయిపోయాం. ఒక దేవుణ్ణి ఎలా చూసుకుంటామో అదే దేవుణ్ణి మన ముందుకు తీసుకొచ్చి పెడితే అది pawan kalyan గారు అంటారు. అలాంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తిత్వం ఆయనది. అంటే సమాజం కోసం, ప్రజల కోసం ఆయన ఆలోచించినట్టుగా ఇప్పుడున్నటువంటి వ్యక్తుల్లో ఎవ్వరూ ఉండరు. తన కుటుంబాన్ని, తన స్టార్డమ్ని వదిలి మన కోసం బ్రతుకుతున్నటువంటి వ్యక్తి pawan kalyan గారు. రీసెంట్గా ఓజీ గురించి మనందరికీ తెలుసు. హరిహర వీరమల్లు ఓ పక్కన రేపు పన్నెండో తారీఖు రిలీజ్ అవుతుంటే ఇంకొక పక్క ఆయన ఓజీ షూటింగ్లో చాలా బిజీగా గడుపుతున్నారు. ఆయనకు దొరికే కొద్దిగా టైము ఏదైతే రాజకీయాల్లో చాలా బిజీగా ఉంటూ దొరికేటువంటి కొద్దిగా టైంని ఓజీ సినిమా కోసం ఇవ్వటం అనేది కూడా మనం చూసాం. ఒక పోస్టర్ వచ్చింది, అంటే ఆయన కాలు కనపడితేనే ఎంతలా సోషల్ మీడియాని షేక్ చేసేటువంటి పరిస్థితి ఉందా అని గతంలో ఎప్పుడైనా అనుకోవచ్చు. కానీ ఇది నిజంగా ఒక్కసారి మనం చూస్తే కనుక pawan kalyan గారి ఒక కాలుతో ఉన్నటువంటి పోస్టరు, ఒరిజినల్ పోస్టర్ చూపిస్తాను. ఇది ఆ పోస్టర్. ఈ ఒక్క పోస్టర్ నిజంగా సోషల్ మీడియాని షేక్ చేసి పడేస్తుంది. నిజంగానే అంటే ఒక అంటే ఆయన తలకాయ లేదు, ఆయన ఎక్కడ కనిపించట్లేదు, ఆయన ఫేస్ కనిపించట్లేదు అనుకున్న దానికి కూడా జస్ట్ ఆయన లుక్లో ఆ డ్రెస్ కనిపిస్తేనే షేక్ అయిపోతుందంటే ఆలోచించండి ఓజీకి ఎంత భారీగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ఆయన అభిమానులు అంటానికి. అంటే నిజంగా ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే కదా, ప్రపంచంలోనే నాకు తెలిసి ఇలా చిన్న ఆయన డ్రెస్తో కనబడేటువంటి ఆయన బాడీని కనబడితేనే ఈ రేంజ్లో ప్రకంపనలు ఉంటే ఇంకా ఆయన సినిమా రిలీజ్ అయితే ఏ రేంజ్లో ఉంటుందో ఆలోచించండి. ఒక పక్క హరిహర వీరమల్లులో ఆయన ఇప్పటి వరకు చేయనటువంటి ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టర్ని ఆయన చేస్తూ, దాంట్లో ఆయన ఆయనతో ఉన్నటువంటి సీక్వెన్స్ని, ఫైట్ సీక్వెన్స్ ఎస్పెషల్లీ చెప్పాలంటే ఎన్నో వార్ సన్నివేశాల్ని ఆయన చాలా అద్భుతంగా చేశారని వస్తుంది. ఇంకొక పక్క ఓజీకి సంబంధించినటువంటి ఇవి అసలు సోషల్ మీడియాలో ఈ రకంగా కూడా ట్రెండ్ చేయొచ్చా అని pawan kalyan గారి అభిమానులే సరికొత్త ట్రెండ్ని క్రియేట్ చేశారేమో అనిపిస్తుంది. ఏదేమైనా కానీ pawan kalyan గారి అభిమానులే వేరయ్యా. ఆయన ఏ రకంగా ఆయన చెయ్యి కనిపించిన ఒక చెయ్యితోనే సోషల్ మీడియాని షేక్ షేక్ చేసి పడేశారు. ఆయన చెయ్యి ఒక సైడు ఎప్పుడో ఒకసారి ఏదో హాస్పిటల్కి వెళ్ళి సిలోన్ పెట్టించుకుని ఉంటే దాంతోనే రాజకీయాలనే మార్చేసినటువంటి ఘనత ఆయన అభిమానులది, ఆయన జన సైనికులది, ఆయన అభిమానించే ఎంతోమందిది. అలాంటిది ఆయన పోస్టర్ కనపడితే ఏ రేంజ్లో ఉంటుందో ఆలోచించండి. ఇది ఆ వ్యక్తి తాలూకా వ్యక్తిత్వం, ఆయనలో ఉన్నటువంటి గొప్ప ఆలోచనల్ని ఆయన అభిమానులు ఎంత బలంగా ఆయన్ని చూసుకుంటున్నారో ఈ ఒక్క పోస్టర్ని చూస్తే తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో హంగ్రీ చీతా అనే టైటిల్ సాంగ్ అప్పట్లో చిన్న గ్లిమ్స్ వదిలేరు. ఆ గ్లిమ్స్కే థియేటర్లు తగలబడిపోతాయా అనుకునే అంత స్టేజ్లో ఆ టైంలో కనిపించింది. అలాంటిది ఓ పక్క హరిహర వీరమల్లు, ఇంకొక పక్క ఇదే సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు అని చెప్పి అంటున్నారు. వస్తే ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో మనం చెప్పాల్సిన అవసరం లేదు. సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు అని చెప్పి వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తామని చెప్పి ఒక వార్త అయితే వినిపిస్తుంది. అఫీషియల్గా అనౌన్స్ చేయకుండా ఆ పోస్టర్ని చూసారా ఎంత అద్భుతంగా డిజైన్ చేసి ఆయన అభిమానులు పండగ చేసుకుంటున్నారో, ఇంకా ఒక రేంజ్లో ఉంటుంది. ఇంకా హరిహర వీరమల్లు గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో రికార్డులు రాసి పెట్టుకోవాలి. ఇంకా ఈ రికార్డులు మావి కాదు అని వాళ్ళు పక్కా ఫిక్స్ అయిపోవాలి. ఆ రేంజ్లో ఉంటుంది ఈసారి pawan kalyan గారి దెబ్బ. అది హరిహర వీరమల్లుతో మొదలుపెట్టి ఓజీ వరకు కూడా ఒక్కొక్క రికార్డ్ని వెతికి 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 మరీ వేటాడతారు ఈసారి pawan kalyan గారి అభిమానులు. ఆ రేంజ్లో ఉండబోతుంది. ఒక పక్క హరిహర వీరమల్లు ఇప్పటికి ఐదు సంవత్సరాలు లేట్ అయినా ఆయన క్రేజు అదే స్థాయిలో ఆ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయంటే ఆలోచించండి. ఇంకా ఓజీ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లే. సుజిత్ భాయ్ ఒక అభిమానిగా డైరెక్టర్ అయితే ఏ రేంజ్లో ఉంటుందో, pawan kalyan గారిని ఎవరు ఏ ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించడానికి ఇప్పటికే ఆ గ్లిమ్స్లోనే అర్థమైంది. హంగ్రీ చీతా అనే టైటిల్లోనే ఆయన ఎంత ఎలా pawan kalyan గారిని చూపించబోతున్నాడో జస్ట్ గ్లిమ్స్లోనే వదిలేశారు. ఇంకా మనం దాన్ని గనక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక రెండున్నర గంటలు సినిమా తెర మీద కనబడితే అసలు నిజంగా చెప్తున్నాను కదా, ఇండియన్ సినిమాల్లో ఆ సినిమాకు ఉన్నటువంటి క్రేజ్ ఇప్పటి వరకు లేదు. అలా ఉండబోతుంది. ఒక సరికొత్త ట్రెండ్ని థియేటర్లో మరొక సునామీని ఓజీ సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం చూడబోతున్నాం. అదే హరిహర వీరమల్లుతోనే మొదలవుతుందని కూడా అనుకోవచ్చు.